హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel అండి, Parveen Tailoring and Vlogs. నేను మీ పర్వీన్ని. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకు పాయింట్ టు పాయింట్ అంటే ఆల్తీ బ్లౌజ్ తోటి మనము ఎలా మెజర్మెంట్ తీసుకోవాలి, అలాగే ఎలాంటి టిప్స్ ఫాలో చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, అది కావాలంటే వెళ్ళి చూడండి. ముందుగా మనము హ్యాండ్స్ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఒక స్ట్రైట్ లైన్ అయితే వేశాను. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలి ఇంకొక లైన్ అనేది డ్రా చేశాను. తర్వాత మన హ్యాండ్ని ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్కి ఒక ఖర్చు కోసం ఒక టిక్ మార్కింగ్, మనకు మెయిన్ కరెక్ట్గా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. తర్వాత సెంటర్లో ఒక టిక్ మార్కింగ్ వేసుకొని ఈ మూడింటిని కలుపుకొని మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, మంచిగా మనము ఒక 1 మినిట్లో మనకు హ్యాండ్ కటింగ్ అయితే వచ్చేసింది కదా. ఇలా మనము కటింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఆల్తీ బ్లౌజ్తోనే మనం చాలా సింపుల్గా హ్యాండ్స్ కటింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, ఖర్చు కోసం అంటే ఇది ఎక్స్ట్రా ఉండే మార్జిన్ అనమాట. హెచ్చు తగ్గులు వస్తాయి కదా, వాటి కోసం ఈ లైన్ అనేది డ్రా చేశానండి. మీరు కన్ఫ్యూజ్ కాకండి. తర్వాత ఖర్చు కోసం అయితే కటింగ్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ చూస్తున్నారా, ఇది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసిన బ్లౌజే. ఇది వీడియో కావాలి అంటే కనుక మీరు లైవ్లో చూడొచ్చు. ఇక్కడ నేను హ్యాండ్ డౌన్ ఉంది కదా, సంక డౌన్, అక్కడి నుంచి ఈ సంక డౌన్ దగ్గర వరకు కొలుచుకుంటున్నాను అనమాట. 17.5 అయితే వచ్చింది నాకు. 17.5కి 4 భాగాలు, సారీ 2 భాగాలు చేస్తే కనుక నాకు 11 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ కోసం షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి మనకు డాట్ యొక్క ఖర్చు వరకు స్టిచ్చింగ్ చూసుకోవాలి, ఎంత వచ్చింది అనేది. 14.5 వచ్చిందనమాట. పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్, కింద ఫోల్డింగ్ కోసం 1.5 ఇంచులు అయితే పెట్టుకోవాలన్నమాట. మొత్తం ఎంత వచ్చింది మనకి 14.5లో ఒక 2 ఇంచెస్ యాడ్ చేసుకుంటే మనకు ఎంత వచ్చిందో అంత పెట్టుకోవాలి. అంటే 16.5 అనమాట. మనకు ఇక్కడ హెచ్చు తగ్గులు వస్తాయి కాబట్టి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలండి కంపల్సరీగా. నేనైతే క్లాత్ని తడిపి ఆరబెట్టి కటింగ్ చేసుకోవాలి, లేకపోతే మనకు సింక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. ఇలా మనకు 16.5 వచ్చింది కదా, వాటికి కొలుచుకొని స్ట్రైట్గా ఒక లైన్స్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇక్కడ మనము సెంటర్ దగ్గర నేనైతే 6 ఇంచెస్కి పెట్టుకున్నాను అనమాట. 6 ఇంచెస్కి మనకు కరెక్ట్గా వస్తుందా రాదా అనేది నేను తర్వాత చెప్తానండి. హ్యాండ్స్ని కటింగ్ చేసాం కదా, ఆర్మ్ రౌండ్ వచ్చేసి హ్యాండ్స్ని బట్టి మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట.
పావు తక్కువ 11 ఇంచులు అయితే వచ్చింది కదా, దాన్ని బేస్ చేసుకుంటూ మనము మార్జిన్స్ అయితే వేసుకోవాలి ఇలా స్ట్రైట్గా. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్జిన్ వేసుకుంటున్నా, అంటే ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి 2 ఇంచెస్ వదులుతున్నాను అనమాట. తర్వాత కింద భాగంలో మనం 1.5 ఇంచ్ అయితే ఫోల్డింగ్ కోసం చెప్పాను కదండి, అది కూడా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ ఖర్చులు కూడా మనకు స్ట్రైట్గా లైన్స్ అయితే వేసుకోవాలన్నమాట. 2 ఇంచెస్ మార్జిన్ అంటే నెక్ కోసం వదిలాను, 3 ఇంచెస్ వచ్చేసి షోల్డర్ కోసం అనమాట. తర్వాత ఈ ఆర్మ్ డౌన్ వచ్చేసి నేను 6 ఇంచెస్ అయితే తీసుకున్నానండి ఫస్ట్. అది మనకు కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది చెక్ చేసుకోవడానికి నేనైతే చూస్తున్నాను చూడండి. ఇక్కడికి ఒక మార్జిన్ అంటే నెక్ దగ్గర నుంచి మనము స్ట్రైట్గా, అంటే ఇది పాట్ నెక్ షేప్లో వస్తుందండి. 3.5కి ఒక మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నా. ఇక్కడికి ఇలా పెట్టుకోవాలన్నమాట. తర్వాత కింద భాగంలో మనకి ఎంత వస్తే అంత దానికి సగానికి ఫోల్డింగ్ చేసుకొని మనము స్ట్రైట్గా పెట్టి ఈ విధంగా చేసేసుకోవాలండి. ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు కింద పోట్ నెక్ షేప్ రావాలి కాబట్టి నేను ఈ సెంటర్లో మనకి ఎంతవరకు రౌండ్ తిరుగుతుందో అంత లోతుగా మనము ఈ విధంగా తిప్పుకోవాలన్నమాట. రౌండ్గా వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా చేసుకోవాలి. నాకైతే అది రౌండ్ రాలేదనేసి మళ్ళీ ఇంకొకసారి వేసానమాట. ఇప్పుడు వచ్చింది కదండి రౌండ్, ఆ విధంగా మార్జిన్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫోల్డింగ్ కోసం నేను చెప్పాను కదా 1.5 ఇంచ్ అయితే అది కూడా నేను మార్కింగ్ అనేది వేసుకుంటున్నా. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి నేను రెండు ఒకేసారి కటింగ్ అయితే చేసుకుందాము అనేసి అనుకున్నాను. ఇలా నేను స్ట్రైట్గా పెట్టి కటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఆర్మ్ డౌన్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. నాకైతే కరెక్ట్గా వచ్చిందండి. పైన మనం షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలిపెట్టి మనము హ్యాండ్ లూజ్ అదొక ఆర్మ్ డౌన్ ఉంది కదా, అక్కడ మనం కొలుచుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించాను కదండి, ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోక ముందు ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనము కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్గా చెస్ట్ పాయింట్ దగ్గర మనకు ముడతలు అనేది రాకుండా సో అలా నీట్గా కూర్చుంటుందన్నమాట షేప్ అనేది ఆర్మ్ డౌన్ దగ్గర. అక్కడేనండి మనము ఇది అయిపోయేది. అందుకనేసి ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ యొక్క పాట్ నెక్ అనేది కటింగ్ చేస్తున్నాను. నేను రెండు కలిపి అయితే చేయలేదండి. ఆర్మ్ డౌను అలాగే సైడ్ కటింగ్స్ అయితే రెండు కలిపి చేస్తాను. నెక్ ఒకటి సపరేట్గా చేస్తానన్నమాట. ఈ విధంగా మనము షేప్ని కటింగ్ అయితే చేసుకోవాలి. అప్పుడు నాకు బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ నేను వచ్చేసి మనము సంక యొక్క డౌన్ అంటే షేప్ ఇవ్వాలన్నమాట. ఆర్మ్ డౌన్ దగ్గర మనము ఈ షేప్ అనేది ఇవ్వకపోతే ఫ్రంట్ పార్ట్లో మనకు ముడతలు ముడతలు అంటే క్లాత్ ఎక్కువగా ఉండడం అలా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అలా ఉండకుండా ఉండాలి అంటే మనం ఈ షేప్ కటింగ్ అయితే కంపల్సరీగా చేయాలన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో హుక్స్ పట్టిది మాత్రమే మనం కొలుచుకోవాలి. లేకుంటే మనము ఒక కాజా పట్టీది పెట్టుకుంటే మనకు నెక్ అనేది బ్రాడ్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే కాజా పట్టీ దగ్గర మనకు ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కాబట్టి అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూడండి, నేనైతే నెక్ విడ్త్ అలాగే లెంత్, చెస్ట్ యొక్క లెంత్ మొత్తం అయితే డ్రా చేసుకుంటున్నా. ఇదైతే నేను ముందు కటింగ్ చేసుకున్న వీడియో అండి. నేను మీకు చెప్పాల్సిన మా పాయింట్స్ అయితే నాకు చాలా ఉన్నాయి, కానీ నేను కొత్తగా నేర్చుకుంటున్నాను, అంటే వీడియోస్ చేయడం నేర్చుకుంటున్నాను కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ లేదనమాట. ఇప్పుడైతే నాకు అర్థమైంది కస్టమర్స్కి ఎలా చెప్పాలి అనేసి. ఇప్పుడైతే ఇంకొక వీడియోలో నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇలానే మనం డాట్స్ అనేది 4 ఇంచెస్కి మార్జిన్ పెట్టుకోవాలి. దానికి 4 ఇంచెస్లో అటు సైడు 1 ఇంచు, ఇటు సైడ్ 1 ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. ఒక సిస్టర్ అయితే నిన్న కామెంట్లు చేశారండి. దానికి నేను నిన్న స్టిచ్చింగ్ వీడియో పెట్టాను కదా, అందులో నాకు కామెంట్ అడిగారు. ఇక్కడ ఒకే సైజు బ్లౌజ్, ఆల్తీ బ్లౌజ్ అనమాట, బట్ వాళ్ళకి చెస్ట్ పాయింట్ అనేది ఈక్వల్గా ఉండదంట. అంటే ఒకరికి చెస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఒకరికి చెస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి వచ్చేసి నేను ఇప్పుడు పాయింట్స్ పెట్టాను కదండి, 4 ఇంచెస్కి మార్జిన్ కంపల్సరీగా వేరే ఎవరికైనా పెట్టాలి. తర్వాత మనము అక్కడ 1 ఇంచ్ 1 ఇంచ్ పెట్టాను కదండి, అక్కడ మనము చేంజెస్ అనేది చేసుకోవాలి. అంటే మెయిన్ డాట్ దగ్గర చేంజెస్ అనేది చేసుకోవాలన్నమాట. అలా చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే కనుక చెస్ట్ అనేది ఆ రౌండ్ అనేది అక్కడ చాలా చక్కగా కూర్చుంటుందన్నమాట. ఆ డాట్ని బట్టి మనకు చెస్ట్ పాయింట్ అనేది కూర్చుంటుందన్నమాట. అక్కడే మనకి లూజు టైట్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఆ డౌట్స్ అయితే క్లియర్ అయ్యాయి కదండి. ఏమన్నా ఇంకా నేను చెప్పంది మిస్ అయింది అంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో అడగండి. అలాగే కొత్తగా హైప్ అనేది ఇచ్చారని కదా, అది హైప్ ఇచ్చి సపోర్ట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దండి, ప్లీజ్ అండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా కటింగ్ అయితే చేసేసుకున్నాను. బట్ మాట్లాడుతుంటే వీడియో అనేది ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, బట్ నా మాటలు అయితే అక్కడే ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఇక్కడ నేను కలిపే కటింగ్ చేశాను చూడండి, ఎందుకంటే బ్రాడ్ వచ్చేస్తుంది కాబట్టి ఇలా రాకుండా ఉండడానికి ఫస్ట్ నేను కటింగ్ చేయలేదన్నమాట. స్టిచ్చింగ్లో మార్పులు చేసుకుంటానండి. ఇలా పెట్టుకుంటున్నాను, నాకు కరెక్ట్గా వస్తున్నాయా రావట్లేదా అనేసి చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాత నేను ఏమన్నా నాకు హెచ్చు తగ్గులు వస్తున్నాయి అంటే బ్లౌజ్లో ఏమన్నా కరెక్ట్గా రావట్లేదా అనేది చెక్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ బ్లౌజ్ని కటింగ్ చేయకముందే ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా వచ్చిందండి ఈ బ్లౌజ్ అయితే. కానీ కొందరి బ్లౌజెస్కి పువ్వులు అనేది హెచ్చు తగ్గులు అనేది వస్తూ ఉంటాయి కదా, అలా ఉన్నప్పుడు మనకు ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అది కూడా ఒక బ్లౌజ్ ఉందండి, నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఆ కటింగ్ వీడియోలో మీకు తక్కువ క్లాత్ ఉన్నప్పుడు మనం ఎలాంటి టిప్స్ని ఫాలో చేసుకోవాలి, ఎలా మనము అడ్జస్ట్ చేసి కటింగ్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తానండి ఆ వీడియోలో. ఇంకొక కటింగ్ కూడా నేను చేసి ఉన్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎడిటింగ్ చేయాలన్నమాట. అదొక్కటి చేసుకుంటే నాకు క్లియర్ అవుతుంది మీకు డౌట్స్ అనేది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ డౌట్స్ అయితే కంపల్సరీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నాకు బ్యాక్ పార్ట్ అలాగే క్రాస్ బెల్ట్ అనేది వచ్చేసింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అలాగే హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. బట్ మనకి ఇక్కడ ఏంటి అంటే కనుక ఫ్లవర్స్ అనేది అది ఆకులు లీవ్స్ ఉన్నాయి కదండి, అవి మనము పై వైపుకే ఉండేటట్టుగా పెట్టుకోవాలన్నమాట. కానీ ఒకరికి కిందికి పైకి కూడా పెట్టుకోవచ్చు. అలా లేకుండా ఇలా మనకు స్ట్రైట్గానే వచ్చాయి కాబట్టి స్ట్రైట్గానే పెట్టుకోవాలి. అలాంటప్పుడు మనము హ్యాండ్స్ని ఏ విధంగా పెట్టి కటింగ్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఒక హ్యాండ్ అయితే పెట్టానన్నమాట. ఇంకొక హ్యాండ్కి నేను కింద భాగంలో అంటే మనకు అడ్జస్ట్ అనేది చేసుకోవడం నేర్చుకోవాలన్నమాట. ఇలా చేసుకొని మనము అడ్జస్ట్గా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో అడగండి మీరు. నేను ఏదైనా కూడా మీరు అడిగితే నేను కామెంట్లో చెప్పడం అయితే అస్సలు వదలనమాట. మీకు కంపల్సరీగా మీ డౌట్స్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తానండి. ఒకవేళ నేను డౌట్స్ అదే మెసేజ్లో చెప్పకపోతే మీకు వీడియో ద్వారా అయినా చెప్తానన్నమాట. వాళ్ళకైతే నేను వీడియో చెప్పానండి, మెసేజ్లో చెప్పాను, ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి అనేసి. వాళ్ళు డౌట్ అయితే అడిగారు, వాళ్ళ డౌట్స్ని ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చెప్పారనమాట. ఆ డౌట్ అయితే నేను ఇక్కడ ఎగస్ట్రా అనేది తీసుకోవచ్చు. ఇంకొక కటింగ్ వీడియోలో నేను చూపిస్తానండి, అక్కడ ఎక్స్ట్రా తక్కువ ఎక్కువ ఎందుకు తీసుకోవాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇది ముందు వీడియో కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నా. ఇది వచ్చేసి back part, front part, hands అలాగే క్రాస్ బెల్ట్ అనమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్కి ఫాలో చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం మనకు మీరు బెల్ నోటిఫికేషన్ అది ఆన్లో పెట్టుకోండి. బాయ్. Thank.